హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి పోటీ పరీక్షల్లో తరచుగా అడుగుతున్న మరికొన్ని ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. నూట ఇరవై ఆరవ ప్రశ్న, లభించిన ఆధారాలను బట్టి మొహంజాదారోలో ఎంతమంది పౌరులు నివసించారని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు? సరైన సమాధానం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, బదక్షాన్ నుంచి జరిగిన లాపిస్ లాజులి వ్యాపారంలో కీలక స్థానం ఆక్రమించిన హరప్పా నగరం ఏది? Correct answer B Shortugai. Sindhu నాగరికత కాలంలో ఖరీదైన ఈ లాపిస్ లాజులి రాయిని బదక్షాన్ గనుల నుంచి సేకరించి ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తుండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబ ఆస్తి పంపకాల గూర్చి సూత్రీకరించిన మితాక్షర దయాభాగ వ్యాఖ్యలలో దయాభాగ సాంప్రదాయం భారతదేశంలోని ఏ ప్రాంతంలో పాటిస్తున్నారు? Correct answer C Bengal. మరియు అస్సాం రాష్ట్రంలో కూడా ఈ సాంప్రదాయం పాటిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మృత్యు భావనను ప్రప్రథమంగా ఏ వేద సాహిత్యంలో పేర్కొన్నారు? కరెక్ట్ ఆన్సర్ బి శతపథ బ్రాహ్మణం. ఐతరేయ బ్రాహ్మణం, చాందోగ్య, ప్రశ్న ఉపనిషత్తులు కూడా వేద సాహిత్యంలో భాగమే. కానీ మృత్యు భావనను మొదట శతపథ బ్రాహ్మణంలో మాత్రమే ప్రస్తావించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియా మైనర్లో లభించిన బోగజ్కోయ్ శాసనంలో ఏ ఋగ్వేద దేవతల పేర్లు కనిపించాయి? Correct answer A Indra, Varuna, Nasatya మరియు మిత్ర అనే దేవత కూడా ఈ శాసనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, పార్శ్వనాథుని నాలుగు సూత్రాలకు ఇరవై నాలుగవ జైన తీర్థంకరుడు వర్తమాన మహావీరుడు కలిపిన ఐదవ సూత్రం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ డి బ్రహ్మచర్యం. పార్శ్వనాథుని నాలుగు సూత్రాలు అహింస, సత్య, అస్థేయం, అపరిగ్రహ.
నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యంలో ఖజానా నిండుకున్నప్పుడు ఏ అత్యవసర పన్ను విధించవచ్చని కౌటిల్యుడు పేర్కొన్నాడు? కరెక్ట్ ఆన్సర్ డి ప్రణయ. బలి, పిండకార మరియు కర అనేవి సాధారణ లేదా ఇతర రకాల పన్నులు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్య పాలనలో మెగస్తనీస్ పేర్కొన్న అగ్రనోమి ఏ బాధ్యతలు నిర్వర్తించేవాడు? కరెక్ట్ ఆన్సర్ సి భూమి కొలతల అధికారి. ఇతను నీటిపారుదల వ్యవస్థలను పర్యవేక్షించడం, పన్నుల వసూలులో సహాయం చేయడం మరియు రహదారులు నిర్మించడం వంటి బాధ్యతలు నిర్వర్తించేవాడు. నెక్స్ట్ క్వశ్చన్, బార్హుత్ స్తూపం ఏ కాలం నాటి వాస్తు నిర్మాణానికి చిహ్నంగా ఉంది? కరెక్ట్ ఆన్సర్ శుంగుల కాలం. నెక్స్ట్ క్వశ్చన్, పురాణాల ప్రకారం వాసుదేవ కణ్వుని అనంతరం ఎవరు అధికారంలోకి వచ్చారు? Correct answer B Bhumimitra. Next question, Bana మహాకవి చేత త్రిసముద్రాధీశ్వరుడు అని స్తుతించబడిన వారు ఎవరు? Correct answer C Yajnashri Satakarni. Next question, Amaravati స్తూపాన్ని పదిహేడు వందల తొంభై ఏడులో కనుగొన్న ఆంగ్లేయుడు ఎవరు? Correct answer A colonel Mackenzie. Next question, మూడు అతి సుందరమైన సామూహిక నృత్య దృశ్యాలున్న శిల్పం ఎక్కడ కలదు? Correct answer B Amaravati. ప్రస్తుతం ఈ శిల్పాలలో చాలా భాగం లండన్లోని బ్రిటిష్ మ్యూజియంలో మరియు చెన్నైలోని ప్రభుత్వ మ్యూజియంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, మాంగుడి మరుందన్ రచించిన ఏ గ్రంథంలో మదురై పట్టణ వర్ణన, పాండ్యరాజు నెడుంచెలియన్ పాలనా విశేషాలు ఉన్నాయి? Correct answer D Madurai Kanji. Next question, Hathigumpha శిలాశాసనంలో పేర్కొనబడ్డ కన్నబేమ నది యొక్క ప్రస్తుత పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ కృష్ణానది.
నెక్స్ట్ క్వశ్చన్, కనిష్కుని కాలంలో జరిగిన నాలుగవ బౌద్ధ సంగీతిలో పాల్గొనని బౌద్ధ విద్వాంసుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి విశాఖదత్తుడు పాల్గొనలేదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానికి చెందిన చరక సంహిత గ్రంథకర్త చరకుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? కరెక్ట్ ఆన్సర్ డి కనిష్కుడు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యానంతర యుగంలో భారతదేశంతో విస్తృత వ్యాపారం చేస్తున్న ఏ పట్టణంకు భారత్తో రహదారి మార్గం లేదు? కరెక్ట్ ఆన్సర్ డి అలెగ్జాండ్రియా పట్టణంకు రహదారి మార్గం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలంలో ప్రాంతీయ గవర్నర్లకు పాలనలో ఎవరు సలహాలను ఇచ్చేవారు? కరెక్ట్ ఆన్సర్ ఏ జిల్లా పరిషత్. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలో ఉన్న ఆర్యభట్టు ఏ రంగంలో ప్రఖ్యాతి వహించాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ ఖగోళ శాస్త్రం మరియు గణితంలో కూడా ప్రసిద్ధి చెందాడు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రగుప్తుడు బ్రాహ్మణ మతాభిమాని అయినప్పటికీ అతని ఆస్థానంలో ఏ బౌద్ధ విద్వాంసుని ఆదరించాడు? Correct answer B Vasubandhu. Next question, Badami రాజధానిగా పాలించిన చాళుక్యులకు మరొక పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏ తొలి పశ్చిమ చాళుక్యులు. వీళ్ళు క్రీస్తు శకం ఆరవ శతాబ్దం ప్రారంభం నుండి ఎనిమిదవ శతాబ్దం మధ్యకాలం వరకు పాలించారు. నెక్స్ట్ క్వశ్చన్, కంచీపురంలోని వైకుంఠ పెరుమాళ్ దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి రెండవ నందివర్మ. ఎనిమిదవ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారత వాస్తుశిల్పానికి జన్మస్థానంగా పేరు పొందిన పట్టణం ఏది? Correct answer C Mahabalipuram. Next question, గణితసార సంగ్రహాన్ని రచించిన కవి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి మహావీరాచార్య. ఇతను సంస్కృతంలో క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో ఈ రచన చేశారు.
నెక్స్ట్ క్వశ్చన్, కళ్యాణి చాళుక్య రాజ్యం పతనం చెందినప్పుడు ఆ రాజ్య భూభాగాన్ని పంచుకొని ఏర్పడని నూతన రాజ్యం ఏది? కరెక్ట్ ఆన్సర్ సి మదురై పాండ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, పౌర సౌకర్యాలను అభివృద్ధి చేయడానికి ఎక్కువ ధనం వెచ్చించిన చోళులు దేనిపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు? కరెక్ట్ ఆన్సర్ సి నీటిపారుదల సౌకర్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుపు నలుపు విభాగాలుగా విభజించబడిన ఏకైక సంహిత ఏది? కరెక్ట్ ఆన్సర్ సి యజుర్వేదం. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలం నాటి మత్స్య దేశం ప్రస్తుతం మన దేశంలో ఏ ప్రాంతంలో ఉంది? Correct answer B Rajasthan. మత్స్య రాజధాని విరాట నగరం ప్రస్తుతం రాజస్థాన్లోని బైరాత్ సమీపంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అశోకుని వలె బౌద్ధ మతాన్ని ప్రోత్సహించి బౌద్ధ సంఘంలోని విభేదాలను రూపుమాపటానికి కృషి చేసిన చక్రవర్తి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ కనిష్కుడు. కనిష్కుడు బౌద్ధ సంఘంలో తలెత్తిన వివాదాలను పరిష్కరించడానికి మరియు బౌద్ధ బోధనలను క్రోడీకరించడానికి క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో కాశ్మీర్లోని కుందల వనంలో నాలుగవ బౌద్ధ సంగీతిని నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నిరంజన నది ఒడ్డున బోధి వృక్షం కింద ధ్యానంలో ఉన్న గౌతమ బుద్ధుణ్ణి వృక్షదేవతగా భావించి నైవేద్యం సమర్పించిందెవరు? Correct answer A Sujata. Next question, బౌద్ధ మతంపై తనకున్న విశ్వాసాన్ని అశోకుడు ఏ శాసనంలో వ్యక్తం చేశాడు? కరెక్ట్ ఆన్సర్ బి బాబ్రూరు శాసనంలో. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యులు శూద్రవర్ణానికి చెందిన వారని పేర్కొన్న చారిత్రక ఆధారాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఏ పురాణాలు. నెక్స్ట్ క్వశ్చన్, పుష్యమిత్రుడు పాటలీపుత్రం వరకు వచ్చిన గ్రీకు సైన్యాలను తిప్పికొట్టాడని ఏ గ్రంథం తెలుపుతుంది? కరెక్ట్ ఆన్సర్ సి గార్గి సంహిత.
నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రదేశ పరిస్థితులను వివరించిన ఇండికాను రచించిన మెగస్తనీస్ ఎవరి ఆస్థానంలో గ్రీకు రాయబారిగా ఉన్నాడు? కరెక్ట్ ఆన్సర్ బి మౌర్య చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, స్తూప చైత్య విహారాలు ఏ మత నిర్మాణాలలో ముఖ్యమైనవి? కరెక్ట్ ఆన్సర్ డి బౌద్ధ మతంలో. నెక్స్ట్ క్వశ్చన్, స్ట్రాబో ప్రకారం రోమన్ చక్రవర్తి అగస్టస్ దగ్గరికి క్రీస్తు పూర్వం ఇరవైలో రాయబార బృందాన్ని పంపిన తమిళ రాజవంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ సి పాండ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యానంతర యుగంలో తూర్పు పశ్చిమ దేశాల వ్యాపారానికి ఏ దేశం కేంద్రంగా ఉంది? కరెక్ట్ ఆన్సర్ సి భారతదేశం. భారతదేశం హిందూ మహాసముద్ర మార్గాల్లో తూర్పు మరియు పశ్చిమ దేశాల మధ్య వ్యాపారానికి ముఖ్య కేంద్రంగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ ప్రాంతంలో శకులు ప్రథమంగా తమ ప్రాబల్యాన్ని పెంచుకున్నారు? Correct answer B Punjab. ఆ తర్వాత మధుర, పశ్చిమ భారతదేశం మరియు దక్కన్ ప్రాంతాలకు కూడా విస్తరించారు. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలో మొట్టమొదటిసారిగా శాసనం వేసిన పాలకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ రుద్రదమనుడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన కాలంలోని ఏ పదం నుండి ఇప్పటి గాంధీ అనే పదం ఉత్పన్నమైంది? కరెక్ట్ ఆన్సర్ సి గ్రంథిక. నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర బ్యాక్ట్రియా రాజ్యాన్ని స్థాపించిన గ్రీకు పాలకుడు ఎవరు? Correct answer A Diyodotus. Next question, వసుమిత్రుడు అధ్యక్షత వహించిన నాలుగవ బౌద్ధ సంగీతిలో రచింపబడిన బౌద్ధ గ్రంథం ఏది? Correct answer C Mahavibhasha. Next question, బౌద్ధ మతానికి మారడానికి ముందు కనిష్కుడు ఏ దేవతలను పూజించేవాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ సూర్యుడు, అగ్ని.
నెక్స్ట్ క్వశ్చన్, గుప్తరాజు మొదటి కుమారగుప్తుడిని మహారాజుగా సంబోధించిన శాసనం ఏది? కరెక్ట్ ఆన్సర్ డి బిల్సాడ్ స్తంభ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, బాదామి చాళుక్యులను పూర్తిగా నిర్మూలించిన రాష్ట్రకూట రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి మొదటి కృష్ణుడు. నెక్స్ట్ క్వశ్చన్, పల్లవుల కాలంలో బ్రాహ్మణులకు ప్రదానం చేసిన భూదానాలను ఏమనేవారు? కరెక్ట్ ఆన్సర్ ఏ బ్రహ్మదేయ. ఈ భూములకు పన్ను మినహాయింపు ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ నరసింహవర్మ కైలాసనాథ దేవాలయాన్ని ఎక్కడ నిర్మించాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ కంచిలో. నెక్స్ట్ క్వశ్చన్, హుయాన్సాంగ్ ప్రకారం ప్రముఖ బౌద్ధ విద్వాంసుడు ధర్మపాలుడు ఏ పట్టణానికి చెందినవాడు? కరెక్ట్ ఆన్సర్ సి కంచికి చెందినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, కళ్యాణి చాళుక్యుల యుగంలోని ఓలవారు కొరవారు అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ సి కస్టమ్స్ అధికారులు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, తమిళంలో కంబకవి రచించిన రామాయణాన్ని ఏమని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ సి కంబ రామాయణం మరియు రామావతారం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వజననం గురించి ఋగ్వేదంలో ఎన్నవ మండలం వర్ణించింది? కరెక్ట్ ఆన్సర్ బి పదవ మండలం. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలో అత్యంత ప్రాచీనమైన నాటకం సారిపుత్ర ప్రకరణంను రచించినది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ అశ్వఘోషుడు రచించాడు. నెక్స్ట్ క్వశ్చన్, అభిధమ్మ పీఠికను ఏ బౌద్ధ సంగీతిలో రచించారు? Correct answer B Pataliputra Sangiti. Next question, అశోకుని కాందహార్ శాసనంలో ఉపయోగించిన భాష ఏది? కరెక్ట్ ఆన్సర్ బి గ్రీకు మరియు సి అరమైక్. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.